మీకే చూపిస్తా వీడియో, ఒక వీడియో చూడండి. ఒక అద్భుతమైన స్పీచ్ ఇచ్చాడు వాళ్ళు, పొద్దున్న ట్వీట్ ఇచ్చాడు. అంతకు ముందు వీడియో చూడండి ఒక్కసారి, మీకే తెలుస్తుంది.
ఈవీఎంలకు సంబంధించి నేను చంద్రబాబు నాయుడు గారిని, ఇక్కడ మీరంతా కూడా చంద్రబాబు నాయుడు గారిని ఒక ప్రశ్న సూటిగా అడగాలమ్మా, ప్రశ్న సూటిగా అడగాలి చంద్రబాబు నాయుడు గారిని. ఈవీఎంలు అన్నది 80% ఆఫ్ the జనాభా ఓట్లు వేస్తారు, రికార్డ్ పోలింగ్. 80% జనాభా వెళ్ళి పోలింగ్ బూత్ లో బటన్ నొక్కినారు. బటన్ నొక్కిన తర్వాత వాళ్ళు ఏ పార్టీకి ఓటేశారని వీవీప్యాట్ లో వాళ్ళకి కనిపిస్తా ఉంది. వాళ్ళకి వీవీప్యాట్ లో వాళ్ళు వేసిన ఓటు, వీవీప్యాట్ లో వాళ్ళకి కనిపించే ఓటు రెండు మ్యాచ్ అయ్యాయి కాబట్టి వాళ్ళు సాటిస్ఫై అయ్యి బూత్ లో నుంచి బయటకు వచ్చారు. ఈ 80% మంది ఎవరైతే ఓటేశారో ఎవడు కంప్లైంట్ చేయలే, ఏ ఓటరు కూడా కంప్లైంట్ చేయలే. ఇప్పుడు నేనున్నాను, వెళ్ళి నేను ఫ్యాన్ గుర్తుకు నేను నొక్కిన తర్వాత వీవీప్యాట్ లో నాకు సైకిల్ గుర్తు కనిపిస్తే నేను ఎందుకు గమ్మనుంటా? గమ్మనుంటాను కదా బూత్లో. అక్కడే నేను గొడవ చేసిండు బూత్లోనే, వెంటనే కంప్లైంట్ లాంచ్ చేసిండు బూత్లోనే, అని చేసిండు కదా.
2019 ఎన్నికల ఈవీఎంల పనితీరుపై జగన్ మాటలివి. కట్ చేస్తే 5 ఏళ్లు గడిచిపోయాయి. అప్పటి మాటలన్నీ ఆయన మరిచిపోయారు. ఏమాత్రం మొహమాటం లేకుండా జగన్ నాలుక మడతెట్టేశారు. ఈవీఎంల పనితీరుపై సందేహాలు వ్యక్తం చేశారు. న్యాయం జరగడమే కాదు, జరిగినట్లు కనిపించాలంటూ సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేశారు. ప్రజాస్వామ్యం బలంగా ఉన్నట్లు కనిపించాలని హితోక్తులు వల్లవేశారు. ప్రపంచవ్యాప్తంగా ప్రజాస్వామ్య దేశాల్లో బ్యాలెట్ ద్వారానే ఎన్నికలు జరుగుతున్నాయని చెప్పుకొచ్చారు. అభివృద్ధి చెందిన దేశాల్లోనూ బ్యాలెట్ వాడుతున్నారని ట్వీట్ చేశారు. ప్రజాస్వామ్య స్ఫూర్తిని నిలబెట్టేలా మనము ఆ దిశగా పయనించాలని రాసుకొచ్చారు. 5 ఏళ్ల క్రితం ఈవీఎంలు, వీవీప్యాట్లు, అందులో వచ్చే స్లిప్పులు, వాటిపై కనిపించే గుర్తులంటూ గొప్ప గొప్ప సూక్తులు చెప్పిన జగన్ ఇప్పుడు ఎందుకిలా మాట మార్చారు? ఎందుకంటే 2024 ఎన్నికల్లో వైకాపా చిత్తుగా ఓడిపోయింది. కేవలం 11 స్థానాలకే పరిమితమైంది. కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. ఈ దారుణ పరాభవంతో నిస్తేజమైన వైకాపా నాయకులు, కార్యకర్తలకు ఎలా సర్ది చెప్పాలో తెలియక ఈవీఎంలపై సాకులతో ఓటమిని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈవీఎంల పనితీరుపై జగన్ వక్రభాష్యాన్ని అధికార తెలుగుదేశం నేతలు తీవ్రంగా తప్పుపట్టారు. ప్రజాస్వామ్యం అంటే జగన్కు అలర్జీ అంటూ మంత్రి లోకేష్ మండిపడ్డారు. ప్రజల హక్కుల్ని పరిరక్షించే సంస్థలు, వ్యవస్థలను నాశనం చేసిన జగన్ ఇష్టం వచ్చినట్లు వ్యాఖ్యలు చేయడం దారుణమన్నారు. 2019లో గెలిచినప్పుడు ఈవీఎంలు గొప్పగా పనిచేశాయన్న జగన్ 2024లో ఓడిపోగానే ఈవీఎంలను నిందిస్తారా అని ప్రశ్నించారు. వైకాపాను ప్రజలు పూర్తిగా తిరస్కరించడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారని దుయ్యబట్టారు. ప్రజాధనంతో కొనుగోలు చేసిన ఫర్నిచర్ను ఎప్పుడు తిరిగిస్తున్నావు జగన్ అంటూ నిలదీశారు. పేదల మనిషినని చెప్పుకుంటూ వందల కోట్లతో ఋషికొండపై ప్యాలెస్ ఎలా కట్టుకున్నారో చెప్పాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారని ట్వీట్లో పేర్కొన్నారు.
ప్రజల మూకుమ్మడి తిరస్కరణతో ఘోరంగా ఓడిపోయిన జగన్ ఆ నెపాన్ని ఈవీఎంలపై నెట్టేస్తున్నారని విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ మండిపడ్డారు.
ఇవాళ వచ్చి ఏం చెప్తారు ఈయన, వీవీప్యాట్లు నమ్మకం లేదన్నట్టు చెప్తున్నారు. బాబు జగన్ 80% కాదు 86% మంది ప్రజలు వాళ్ళు మాకు ఓటేశారు. ఎక్కడా ఏ ప్రజలు కంప్లైంట్ ఇవ్వలేదు. కాబట్టి వాళ్ళందరూ న్యాయం జరిగిందని కోరుకుంటున్నారు. నువ్వు భ్రమల్లో జీవిస్తున్నావు. నీ యొక్క ప్యాలెస్లోంచి బయటకు వచ్చి ప్రజా జీవితంలో ఏం జరుగుతుందో తెలుసుకో. ఇకనైనా నువ్వు బయటకు వచ్చి ప్రజా జీవితంలో ఏం జరుగుతుందో తెలుసుకోకపోతే నువ్వు ప్రజా జీవితంలో కూడా మిగలవు. నీ పార్టీ కానీ నువ్వు కానీ మీ నాయకులు కానీ మిగలరు. నువ్వు ప్రజా జీవితంలో ఏం జరుగుతుందో నీకు తెలియదు కాబట్టే ఇవాళ ప్రజలందరూ నిన్ను తగిన బుద్ధి చెప్పి ప్రతిపక్ష హోదా కూడా లేని విధంగా నీకు బుద్ధి చెప్పారు. ఆ 11 సీట్లలో కూడా నిజంగా నీ యొక్క వైజాగ్ ప్యాలెస్ విషయాలు బయటకు వస్తే ఆ 11 సీట్లు కూడా మిగిలేవి కాదు.
రోజురోజుకు జగన్ అపరిచితుణ్ణి మించిపోతున్నారని తెలుగుదేశం ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు విమర్శించారు. వైకాపా గెలిస్తే ఈవీఎంలు బాగా పనిచేసినట్లు, ఓడిపోతే పనిచేయనట్లా అని నిలదీశారు. ప్రజా తీర్పును అవమానించేలా జగన్ వ్యవహరించడం దారుణమని మరో ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ ఇంకా షాక్ నుంచి తేరుకోలేదని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. జగన్ తీరు ఏపీ ఎలన్ మస్క్లా ఉందని ధ్వజమెత్తారు. గెలిస్తే తన గొప్ప, ఓడితే ఈవీఎంల తప్ప అని ప్రశ్నించారు. జగన్ ఎమ్మెల్యేగా రాజీనామా చేసి పులివెందులలో బ్యాలెట్ ద్వారా ఉప ఎన్నికను ఎదుర్కోవాలని బుద్ధా వెంకన్న సవాల్ విసిరారు. అప్పుడు ఎవరి సంగతేంటో తేలుతుందన్నారు.